Friends, welcome back to our channel. సంభల్‌లో వరుసగా పురాతన కట్టడాలు బయటపడుతున్నాయి. ఇటీవల సంభల్ మసీదు వివాదంలో చెలరేగిన అల్లర్ల తర్వాత సంభల్ చర్చనీయాంశమైంది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సంభల్ సంచలనాలకు వేదికైంది. నగర వ్యాప్తంగా జరుగుతున్న పలు తనిఖీల్లో పాతకాలం నాటి విశేషాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొన్న శివాలయం, ఇవాళ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో వాడుకున్న సొరంగ బావి, ఇలా ఇంకెన్నో రహస్యాలను సంభల్ దాచుకుందో అనే ఆసక్తి పెరిగింది. ఉత్తరప్రదేశ్లోని సంభల్ సంచలనాలకు వేదికైంది. ఉత్తరప్రదేశ్లోని సంభల్ సంచలనాలకు వేదికైంది. ఇటీవల సంభల్ మసీదు వివాదంతో మొదలైన అలజడితో ఆ ప్రాంతంలో పురాతన కట్టడాల వ్యవహారం ఆసక్తిని రేపుతోంది. గత కొన్ని రోజులుగా అధికారులు చేస్తున్న వేర్వేరు తనిఖీల్లో పాతకాలం నాటి దేవాలయాలు, బావులు బయటపడుతున్నాయి. మైనార్టీ వర్గాలు నివసిస్తున్న ప్రాంతంలోనే ఈ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సంభల్ భూమిని తవ్వుతుంటే మట్టిలో విగ్రహాలు, శివలింగాలు, బావులు, సొరంగాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు ఇదే అంశం దేశవ్యాప్తంగా అతిపెద్ద చర్చకు దారితీస్తోంది. పురాతన ఆలయం బయటపడింది. ఆలయంలో హనుమాన్ విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం కిందనే శివలింగం బయటపడింది. ఎదురుగా నంది విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం వెలుగులోకి రాగానే మరుసటి రోజు నుంచి పురాతన శివాలయాన్ని దర్శించడానికి భక్తులు పోటెత్తారు. ఈ ఆలయాన్ని పునరుజ్జీవం చేసి పూజలు, హోమాలు నిర్వహించారు. దీని తర్వాత మరో చోట అరవై ఏళ్లకు ముందు నాటి సొరంగ మార్గం, ఓ మెట్ల బావి కూడా కనిపించాయి. ఈ పరిణామాల మధ్య మరోసారి సంభల్లో హిందూ సాంస్కృతిక ఆనవాళ్లపై చర్చ రాజుకుంది. తాజాగా వెలుగు చూసిన ఓ సొరంగ మార్గం బ్రిటిష్ రాజుకు వ్యతిరేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో ఉద్యమకారులు తప్పించుకోవడానికి వాడిన సొరంగంగా భావిస్తున్నారు. అలాగే నూట యాభై సంవత్సరాల నాటిదని నమ్ముతున్న ఒక మెట్ల బావి కూడా ఇదే ప్రాంతంలో కనిపించింది. లోని చందౌసిలోని లక్ష్మణ్ గంజ్ ప్రాంతంలో ఆక్రమణలపై చేస్తున్న డ్రైవ్లో ఇవి కనిపించాయి. అయితే అక్కడ కనిపించిన మెట్ల బావి పేరు రాణికి బావ్డిగా చెప్తున్నారు. ఇది బాంకే బీహారీ ఆలయానికి సమీపంలో ఉంది. శిథిలావస్థకు చేరుకున్న ఈ నిర్మాణం ఈ ప్రాంతంలోని చారిత్రక ప్రదేశాలను వెలికితీసే ప్రయత్నంలో భాగంగానే కనిపెట్టినట్టు తెలుస్తోంది. రాజు తాతయ్య హయాంలో మెట్ల బావి నిర్మించబడిందని స్థానికులు పేర్కొంటున్నారు. కాగా ఈ నిర్మాణంలో మొత్తం మూడు స్థాయిలు ఉన్నాయి. వీటిలో రెండు పాలరాయితో తయారు చేసిన కొన్ని అంతస్తులు కాగా పైనున్న రూఫ్ భాగం బావి నాలుగు గదులు ఇటుకలతో నిర్మించినట్టు తెలుస్తోంది. అయితే ఈ మెట్ల బావికి సమీపంలో ఉన్న బాంకే బిహారీ దేవాలయానికి చుట్టుపక్కల కూడా పురావస్తు శాఖ అధికారులు దృష్టి సారించారు. ఈ ఆలయాన్ని పునరుద్ధరించే దిశగా చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇక నాలుగు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న మెట్ల బావి రెవెన్యూ రికార్డుల్లో చెరువుగా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. నష్టం జరగకుండా జాగ్రత్తలు జాగ్రత్తగా తవ్వకాలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఈ స్థలం చుట్టూ ఉన్న అక్రమ కట్టడాలను తొలగిస్తామని ఇప్పటికే అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.